Pan India star Allu Arjun latest movie Pushpa టూపై రోజు రోజుకు అంచనాలు భారీ స్థాయిలో పెరిగిపోతున్నాయి. ఈ మూవీలో రష్మిక మందన్న హీరోయిన్గా నటిస్తుండగా క్రియేటివ్ డైరెక్టర్ సుకుమార్ గ్రాండ్ లెవెల్లో తెరకెక్కిస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న పాన్ ఇండియా మూవీ ఆగస్టు పదిహేనున ఆడియన్స్ ముందుకు రానుంది. ప్రస్తుతం వేగంగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ యాక్షన్ ఎంటర్టైనర్ నుండి ఇటీవల Allu Arjun బర్త్డే సందర్భంగా రిలీజ్ చేసిన స్పెషల్ గ్లింప్స్ టీజర్ అందరినీ ఎంతో ఆకట్టుకుంది. ఇందులో Allu Arjun look, visuals, background score అదిరిపోయాయి. విషయం ఏమిటంటే లేటెస్ట్ టాలీవుడ్ బజ్ ప్రకారం త్వరలో Pushpa two నుండి మరొక టీజర్ని రిలీజ్ చేసేందుకు టీం ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ టీజర్లో యాక్షన్ సీన్స్తో పాటు డైలాగ్స్ కూడా ఉంటున్నాయంట. అనంతరం ఈ మూవీ నుండి ఫస్ట్ సాంగ్ని రిలీజ్ చేసే అవకాశం ఉందని లేటెస్ట్ టాలీవుడ్ బజ్. ఇక దీనిపై త్వరలో మేకర్స్ నుండి పూర్తి డీటెయిల్స్ వెల్లడి కానున్నాయి.